మనుషులకున్నట్టే జంతువులకు తన మన తేడాలు ఉంటాయి. ప్రాంతీయ విభేదాలు కూడా ఉంటాయి. అయితే ఉన్నంతలో కలిసికట్టుగానే ఉంటాయి. శత్రువును అలాగే ఎదుర్కొంటాయి. ఒక వీధి కుక్క మరో వీధికి వస్తే గొడవలే. అలాగే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పెంచలకోనలో కోతులు కూడా ఇలాగే ఒక్కో దఫా ప్రాంతీయ విభేదాలతో గొడవలేసుకుంటాయి. అడవిలో లేదా కొండ మీద ఉన్న కోతులు దేవాలయం పరిసరాల్లోకి వస్తే స్థానిక కోతులు ఒప్పుకోవు. వాటిని తరిమి కొట్టేదాకా నిద్రపోవు. చూడండి కోతుల గ్యాంగ్ వార్.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి. విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని nellore లో నెంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.